సార్ ఇది మాది చింతారెడ్డిపాలెం మేము ఉండేది. మాకు లైట్లు లేవు సార్. అసలు మేము పాములు పుట్టలు అన్నీ తిరుగుతూ ఉండే. మాకు చిన్న బిడ్డలు ఉండేది. మాకు వానల్లో కూడా ఎవరు మా కాడికి వచ్చే లేదు, చూసింది లేదు. ఏ మేము ఏమంటే చాలా ఇబ్బంది పడిపోతున్నాము ఇక్కడ. మాకు లైట్లే కదా సార్ మేము అడుగుతున్నాము, మాకు లైట్లు వేయండి సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మిమ్మల్ని ఏం అడగట్లేదు కదా మేము, మాకు లైట్లు వేయించండి సార్.
ఇండ్లా?
లైట్లు ఇక్కడ లైట్లు లైట్ ఎగరటం లేదు.
జగన్ది కాగితం తగిలిస్తున్నారు చూడు అప్పుడు. అది ఏమనలే, అందరు చాలా మంది లేరుమా. మా ఆయన ఆడుంటే నేను తెలుగుదేశం అన్నాడు నవ్వుతా. మనకి చికెన్ కాడికి వస్తాడు ఆ అబ్బాయితో. అది ఎంత దూరం పోయింది తెలుసా? మమ్మల్ని మెడవ బట్టి బయటికి దోసేశాడు అనేసి చాలా దూరం పోయింది.
మేము పని మా ఇద్దరిది కోర్టులో కూర్చోవాలి.
ఆ.
మమ్మల్ని చింతారెడ్డిపాలెము మాకు నీళ్లు వచ్చేసి మాకు మెట్లు ఎక్కిపోయి కొత్త కోడూరుకి వెళ్ళిపోయాం సార్. మేము మేము ఇక్కడ లేకుండా అధ్వానం అయిపోయాము. మా బిడ్డలు చిన్న బిడ్డ, ఆరు నెలల బిడ్డ మా బిడ్డ. అందుకని దయచేసి పాములు నాగుపాములు ఇళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి. ఇదిగో కర్ర పెట్టుకొని ఉన్నాం మేము, అడ్డాము చూస్తుర్రండి వచ్చి. మాకు రోడ్డు లేదు, ఎవరు నడుతున్నా పట్టించుకోలేదు. లైట్ ఏం వేశారు కానీ లైట్ వెలగడం లేదు సార్. ఎవరిని అడిగినా సమాధానమే చెప్పడం వల్ల రెడ్డిని అడగమంటున్నారు. మేము రెడ్డి అడిగితే మేమేమన్నాడు, రెడ్డి రెడ్డి కాడ పోయి ఏం అడిగాము, ఇప్పుడు వాళ్ళని అడగండి వాళ్ళని అడగండి అంటున్నారు. కరెంట్ వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు లైట్లు వేసాడు మాకు తెలియదు, మాకు సంబంధం లేదు అంటున్నారు. దయచేసి మాకు లైట్లు ఏంటి సార్, ఉండాలా వెళ్ళాలా మేము? ఒకసారి చూడండి మా రోడ్డుకు వచ్చి మా సాయి చూడండి. దయచేసి మాకు రోడ్డు వేయండి సార్. మీరు లైట్ చూస్తే వేసారే కానీ లైటే ఎలగలా మాకు. మేము ఒక్కసారి రోడ్డు చూసి అనుభవండి, మమ్మల్ని ఏం అడగతారు మీరే సమాధానం చెప్పండి. మేము మేము చిన్న లైట్ వేసుకుంటే కరెంట్ వాళ్ళు వచ్చి పెరికేస్తున్నారు. మేము ఎక్కడ ఉండాలా? మాకు రోడ్డు ఉందా? వచ్చే వాళ్ళందరూ ఈ రోడ్డును పోతుండే, చీకటి అయిపోయా, గడ్డి చుట్టూ గడ్డి. ఏదో మేము పేదవాళ్ళం కొను కొనుక్కొని కట్టుకున్నాం సార్ కడగంతా ఇల్లు. ఆ నారాయణ కోచింగ్లో పాములన్నీ ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి సార్. ఒకసారి రాండి మీరు చూసిపోతురు.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
వస్తున్నాయి మాకు, మాకే కాదు మరీ సన్నాసి రోడ్డు అయిపోయింది. ఊరు పట్టించుకుంటున్నారు ఈ ఊర్లో. ఊరు ఇంట్లో ఉండి గమ్ముగా ఉంది రోడ్డు.
సార్, మాది చింతారెడ్డిపాలెం. నా పేరు లచ్చమ్మ. మాకు లైట్లు లేవు, భలే చీకటిగా ఉంది, పాములు తిరుగుతున్నాయి. దయచేసి మాకు లైట్లు వేయండి సార్. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. మేము కాపురం ఉన్నాం సార్ ఇక్కడ. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. పాములు ఇండ్లలోకి దూరుతున్నాయి సార్. దయచేసి మాకు లైట్లు వేయండి సార్.
నా పేరు పావని, చింతారెడ్డిపాలెం. మాకు చిన్నపిల్లలు ఉన్నారు. లైట్లు ఎవరు వేయడంలా. పాములు వస్తున్నాయి, నాగుపాములు, జెర్రిపోతులు అన్నీ వస్తున్నాయి. మాకు లైట్ కావాలి. పక్కన లైట్లు వేసినా కాలిపోతే పట్టించుకోవడం లేదు. మాకు ఏదో సహాయం చేయండి లైట్లు వేసి. చిన్నపిల్లలు ఉంటున్నారు.